మహబూబాబాద్ జిల్లాలో కొందరు ఎన్నిక ఫ్లయింగ్ స్క్వాడ్లని చెప్పి బెదిరింపులకు పాల్పడ్డారని పలువురు ఆరోపించారు. ఐదారుగురు వ్యక్తులతో కూడిన బృందం కారులో దర్జాగా వచ్చి మహబూబాబాద్ మండలంలోకి రెడ్యాల, నడివాడ, జామండ్ల, సీతలతాండ తదితర ప్రాంతాల్లో కిరాణా బెల్ట్ షాపుల నుంచి భారీ మొత్తంలో నగదు వసూలు చేసిందన్నారు. నగదు లేని చోట్ల ఫోన్ పే చేయించుకున్నారని, బృందంలో ఒకరు పోలీస్ డ్రెస్లో ఉన్నారని బాధితులు చెప్పారు. ఈ ఘటనపై పోలీసులను ఆశ్రయిస్తామని తెలిపారు బాధితులు.
వీళ్ళు వచ్చిన తర్వాత నేను లేను, మా వాళ్ళు ఉన్నారు. చూసేసి ఆ లోపలికి వచ్చి మొత్తం అంతా చెక్ చేసిరట. లోపలికి వచ్చి చెక్ చేస్తే బీర్లాని ఉంటే తీసి కింద పెట్టి ఆయన ఫోటో తీసిరట. ఏమని కూడా పక్కన నిలబెట్టి ఫోటో తీసిరట. ఆ అమ్మ నువ్వు జరుగు, అవతలికి పో అనుకుంటా లోపల కౌంటర్ దాకా వచ్చిరట. కౌంటర్లో కూడా చేపెట్టి తీయబో చూస్తారట. ఆ సార్ అలా ఏమున్నాయి సార్, డబ్బులు ఏముంటాయి అలా ఏముంటాయి అని అనుకుంటా ఇసుంటి వచ్చిందట. లోపలికి వెళ్ళా. లోపలికి రాగానే వాళ్ళు వాళ్ళు లేదమ్మా ఈ మందు అంతా తీసుకుపోతాం, భర్త తీసుకురా అంటే, సార్ నీ కాలు మొక్కుతాను పెడితే అమ్మం అసలే అమ్మం అని సార్తో చెప్పినాం ఆల్రెడీ, లేకపోతే ఏమంటే సార్తో మాట్లాడుకో.